సారథి ఎక్కడికి కృష్ణ?
సరసీజదళ నయన.
సరసీజదళ నయన.
పార్థునితో వెళ్ళుచునుంటివి.
పార్థునితో వెళ్ళుచునుంటివి.
పరమాత్మా నీ రథమెక్కడికి?
పరమాత్మా నీ రథమెక్కడికి?
పార్థునితో వెళ్ళుచునుంటివి.
పార్థునితో వెళ్ళుచునుంటివి.
పరమాత్మా నీ రథమెక్కడికి?
పరమాత్మా నీ రథమెక్కడికి? హరే రామ
హరే రామ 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 హరే హరే, hare krishna hare krishna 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 Hare Hare.
కురుక్షేత్రమున రణరంగముగా.
కురుక్షేత్రమున రణరంగముగా.
దుష్ట కౌరవ సంహారణక.
దుష్ట సంహారక.
కురుక్షేత్రమున రణరంగముగా.
కురుక్షేత్రమున రణరంగముగా.
దుష్ట కౌరవ సంహారణక.
దుష్ట కౌరవ సంహారణక.
పార్థునితో వెళ్ళుచునుంటివి.
పార్థునితో వెళ్ళుచునుంటివి.
పరమాత్మా నీ రథమెక్కడికి?
పరమాత్మా నీ రథమెక్కడికి? హరే రామ హరే రామ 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 హరే హరే, hare krishna hare krishna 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 Hare Hare.
ధర్మ రక్షణ మొనరించుటక.
ధర్మ రక్షణ వనరించుటక.
భగవద్గీత బోధించుటక.
భగవద్గీత బోధించుటక.
ధర్మ రక్షణ మొనరించుటక.
ధర్మ రక్షణ బోధించుటక.
బోధించుటక. పార్థునితో వెళ్ళుచునుంటివి.
పార్థునితో వెళ్ళుచునుంటివి.
పార్థునితో వెళ్ళుచునుంటివి.
పరమాత్మా నీ రథమెక్కడికి?
పరమాత్మా నీ రథమెక్కడికి?
హరే రామ హరే రామ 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 హరే హరే, hare krishna hare krishna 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 Hare Hare.
జెండాపై కపిరాజునితోనా.
జెండాపై కపిరాజునితోనా.
జయప్రదంబుగ వెళ్ళుచునుంటివి.
జయప్రదముగా వెళ్ళుచునుంటివి.
జెండాపై కపిరాజునితోనా.
జెండాపై కపిరాజునితోన.
జయప్రదంబుగ వెళ్ళుచునుంటివి.
జయప్రదముగా వెళ్ళుచునుంటివి.
పార్థునితో వెళ్ళుచునుంటివి.
పార్థునితో వెళ్ళుచునుంటివి.
పరమాత్మా నీ రథమెక్కడికి?
పరమాత్మ నీ రథమెక్కడికి? హరే రామ హరే రామ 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 హరే హరే, hare krishna hare krishna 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 Hare Hare.
అజ్ఞానాంధతనావరించిన
అజ్ఞానాంధతనావరించిన
జీవన క్షేత్రము కురుక్షేత్రమే.
జీవన క్షేత్రము కురుక్షేత్రమే.
అజ్ఞానాంధతనావరించిన
అజ్ఞానాంధతనావరించిన
జీవన క్షేత్రము కురుక్షేత్రమే.
జీవన క్షేత్రము కురుక్షేత్రమే.
కర్మయోగమున నిన్ను గాంచుట కొరకై.
కర్మయోగమున నిన్ను గాంచుటకై.
కర్మయోగమున నిన్ను గాంచుట కొరకై.
కర్మయోగమున నిన్ను గాంచుట కొరకై.
జ్ఞాన జ్యోతిని వెలిగించుమయా.
జ్ఞాన జ్యోతిని వెలిగించుమయా.
కర్మయోగమున నిన్ను గాంచుట కొరకై.
కర్మయోగమున నిన్ను గాంచుట కొరకై.
జ్ఞాన జ్యోతిని వెలిగించుమయా.
జ్ఞాన జ్యోతిని వెలిగించుమయా.
హరే రామ.
మా హరే రామ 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 హరే హరే, hare krishna hare krishna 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 Hare Hare.